అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana పెన్షన్దారులకు రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారండి. మరి ఈరోజు తారీఖు 24/8/2025 ఆదివారం నాడు ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. మరి స్థానిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని పింఛన్దారులందరి ఖాతాలో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు 4000, అలాగే వికలాంగులకు 6000 పెంచి వేయబోతున్నారు. అయితే ఈ ఆగస్టు నెలలో ఇప్పటికీ పింఛన్ వారి వారి ఖాతాలో పడటంతో సెప్టెంబర్ మొదటి వారం నుంచి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు పట్టాలెక్కిస్తున్నారన్నమాట. దీనికోసం ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని విధించి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్కి మరి ఎవరు ఎలిజిబిలిటీ, అదేవిధంగా నకిలీ సర్టిఫికెట్లు ఉన్న ఎవరైనా పెన్షన్దారులకు కూడా వాళ్ళ పెన్షన్ తొలగించి మరి ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు సుమారు ఎంత నిధులు అవసరం కానున్నాయి, అదేవిధంగా మరి ఈ యొక్క కొత్త ఆసరా చేయూత పెన్షన్కి కొత్త పద్ధతి అంటే ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అంటే కంటి చూపు ద్వారా ఇదివరకు ఏలుముద్ర కానీ లేకుంటే సిగ్నేచర్ ద్వారా పెన్షన్ అయితే ప్రజలకు అందించేవారు. ఇప్పుడు ఫేషియల్ రికగ్నైజేషన్ కంటి చూపు ద్వారా కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా త్వరగా పెన్షన్ అందించే ఉద్దేశంతో ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. స్థానిక ఎన్నికల కంటే నెల ముందే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని వారి ఖాతాలో పడేందుకు చూస్తున్నారన్నమాట. దీనికోసం ప్రభుత్వం కూడా కేంద్రం నుంచి కొంచెం సహాయం తీసుకొని ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతైతే నిధులు కానున్నాయో సగం నిధులు కేంద్రం నుంచి రప్పించి మరి అంటే రాష్ట్రం దగ్గర ఇప్పటికీ అప్పుల పాలు ఉండడంతో ఈ ప్రభుత్వం కూడా ఇంకా మహిళలకు 2000 అందించవలసి ఉంది. మరియు ఆసరా చేయూత పెన్షన్ ఇంకా వీటికి కొరికి తేవటం కోసం ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ని నెక్స్ట్ సెప్టెంబర్ మొదటి వారం నుంచి అమలు చేసి అదేవిధంగా మహిళలకు 2000 కూడా త్వరలోనే అప్డేట్ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. మరి మహిళలకు 2000 ఎప్పుడు అందించబోతున్నారు అనే దానిపై కూడా మన ఛానల్లో నెక్స్ట్ వీడియో రాబోతున్నాయి. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీ స్నేహితులకు లేదా బంధుమిత్రులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. మరి చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ నెక్స్ట్ వారం నుంచి అమలు చేసేందుకు ప్రారంభిస్తున్నారనమాట. Thank you for watching. Thank you.